This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one ninety three. Venkat మిధున కలవటానికి గౌతమ్ తాన్యాకి ఏం చెప్తున్నాడు? కథలకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముగ్గురు వర్షాన్ని చూసి తన మాటలు విని ఆశ్చర్యపోతుంటారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు వెంకట్. నీతో శాశ్వతంగా బంధం తెంచుకోవడానికి మిథున విడాకుల అప్లికేషన్ పేపర్స్ మీద నీతో సైన్ పెట్టించుకొని రమ్మని నన్ను పంపించింది అంటూ వర్ష వెంకట్కి పేపర్స్ ఇవ్వబోతుండగా మధ్యలోనే బెనర్జీ గారు ఆ పేపర్స్ అందుకొని చూసి షాక్ అవుతుంటాడు. ఏంటండి ఈ అమ్మాయి చెప్పేది? ఆ పేపర్స్లో ఏముంది అని అడుగుతుంది తులసి కంగారు పడుతూ. వెంకట్ నుంచి విడాకులు కావాలి అన్నట్టుగా మిథున నిజంగానే విడాకులు నోటీస్ పంపించింది తులసి అంటాడు బెనర్జీ గారు బాధపడుతూ. అయ్యో ఏంటండి ఇలా జరుగుతుంది అని అంటుంది తులసి ఇంకా కంగారు పడుతూ. కొత్తగా జరిగేది ఏముందండి, ఎలాగో ఇద్దరూ ఒకరికొకరు కాదనుకుంటున్నారు కదా, అందుకే మిథున డైవర్స్ ఇచ్చేసి తను యూఎస్ వెళ్ళిపోవాలనే ప్లాన్లో ఉంది అంటుంది వర్ష మనసులో సంతోషపడుతూ. లేదు, వీళ్ళు విడాకులు తీసుకోవటానికి వీల్లేదు అంటుంది తులసి. అమ్మా చెప్పాను కదా, ఏ క్షణమైతే నా బిడ్డని నేను చూడటానికి ఆంక్షలు పెట్టిందో ఆ క్షణమే నా మనసులో తనకున్న ఆ కాస్త స్థానాన్ని కూడా పోగొట్టుకుందని. మనసులే దూరమయ్యాక ఇక మనుషులు శాశ్వతంగా దూరం కావటానికి పెద్ద విషయం కాదమ్మా అంటూ తండ్రి దగ్గర నుంచి వెంకట్ పేపర్స్ తీసుకుని చూస్తున్నాడు. బెనర్జీ గారు తులసి వాళ్ళకి విడాకుల వరకు రావడం చూసి కంగారు పడుతుంటారు. త్వరగా సైన్ పెడితే పేపర్స్ తీసుకుని వెళ్ళిపోతాను వెంకట్, వెంటనే వాటిని కోర్టులో సబ్మిట్ చేయాలని మిథున చెప్పింది. నన్ను త్వరగా సైన్ పెట్టించుకొని రమ్మని మరీ మరీ చెప్పింది అంటూ వెంకట్ని ఇంకా తొందర పెడుతుంది. వెంకట్ ఆ పేపర్స్ అన్నిటినీ చదివి ఉన్న మనసుని పూర్తిగా చంపుకొని సైన్ చేయటానికి పెన్ను తీసుకొని కొత్తగా వెంకట్ కారు కొన్నప్పుడు మిథున వచ్చి కార్ని ఢీకొని మొదటి పరిచయం కావటం మొదలు తను పాపను చూడటానికి ఆంక్ష పెట్టిన చివరి వరకు అన్ని కళ్ళ ముందు గుర్తు తెచ్చుకొని కన్నీటి పొరలతో ఆ పేపర్స్ మీద సైన్ చేస్తున్నాడు.
అలా తొందరపడకు వెంకట్, మీరైనా వాడికి సంతకం చేయొద్దని చెప్పండి అంటుంది తులసి. కాస్త ఆలోచించుకో వెంకట్, తను తొందరపడిందని నువ్వు తొందరపడితే ఎలా అంటాడు బెనర్జీ గారు. అయినా వెంకట్ ఆగకుండా అన్ని పేపర్స్ మీద సంతకాలు చేస్తూనే ఉన్నాడు. నేను చెప్పేది వినరా అంటుంది తులసి. ప్లీజ్ అమ్మా, తనే తెగించాక ఇక నేను ఈ బంధాన్ని పట్టుకొని ఊగులాటం నా వల్ల కాదు అంటూ వెంకట్ సంతకాలు చేయటం పూర్తి చేసి వర్షాకి ఇచ్చాడు. వర్ష ఆ పేపర్స్ని చూసుకుని సంతోషపడుతూ, అమ్మయ్యా ఇక వీళ్ళ బంధం తెగిపోయినట్టే అని ఊపిరి పీల్చుకొని, మీరు ఎలాగో ఆరు నెలల నుంచి విడిగానే ఉంటున్నారు కాబట్టి మరో నెల రోజుల్లో మీరు డైవర్స్ తీసుకోవచ్చని మిథున లాయర్ని కనుక్కుంది. మరో నెలలో మీ ఇద్దరి మధ్య బంధం శాశ్వతంగా తెగిపోతుంది. ఆ తర్వాత మిథున యూఎస్ వెళ్ళిపోవటానికి రెడీగా ఉంది. సో విడాకుల కోసం ఈ ఒక్క నెల రోజులు వెయిట్ చేస్తే సరిపోతుంది వెంకట్, బాయ్ అని చెప్పేసి వర్ష హుషారుగా వెళ్ళిపోతుంది. ఎందుకు నానా అలా తొందరపడ్డావు అంటుంది తులసి. మహర్షి సార్ వారి నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుని మనకు దూరమయ్యారు. మిథున తన నిర్ణయం తను తీసుకుంది. ఇక నేనెందుకమ్మా ఆ అందరి మధ్య పిచ్చివాడిగా ఉండాలి? నెల రోజులకి బంధం తెగిపోవటం కాదు, ఇవాళ చేసిన సంతకాలతోనే మా బంధం ఇక పూర్తిగా తెగిపోయింది అనుకొని, ఇక ఆ మిథునాకి మనకి ఎలాంటి సంబంధము లేదనుకొని గుండెను నిబ్బరం చేసుకోండి అని చెప్పి లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. ఎదురుగా పాప కోసం కొన్న బొమ్మలను చూసి వాటి దగ్గరికి వెళ్ళి, నా కూతురు రూపాన్ని ఈ బొమ్మల్లో చూసుకోవడం తప్ప ఇక నా కూతుర్ని చూసే అదృష్టం లేదు అని అనుకుంటూ కన్నీళ్ళు పెడుతున్నాడు. కుటుంబ సభ్యులు అడ్వకేట్ ముందు వర్ష ఆ పేపర్స్ తీసుకువెళ్ళి మిథున ముందు పెట్టింది. మిథున ఆ పేపర్స్ చేతిలోకి తీసుకుని వెంకట్ చేసిన సైన్ చూస్తుంది. వెంకట్ నిన్ను వదులుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టే వెంటనే సైన్ చేసి ఇచ్చేశాడు మిథున. నీతో బంధాన్ని శాశ్వతంగా తెంచుకోవడానికి ఏ మాత్రం వెనకాడలేదు అంటుంది వర్ష. వర్ష మాటలు మిథున మనసులో అగ్నికి ఆద్యం పోసినట్టుగా ఉంటాయి. సుచరిత, రాజశేఖర్, గౌతమ్ కూడా మౌనంగా ఉండిపోయారు. తాన్యా మాత్రం అదంతా కోపంగా చూస్తుంటుంది.
ఈ పేపర్స్ని వెంటనే కోర్టులో సబ్మిట్ చేయండి లాయర్ గారు, ఖచ్చితంగా నెల రోజుల్లో నాకు డైవర్స్ వచ్చేలా చేయండి అంటుంది మిథున లాయర్కి పేపర్స్ ఇస్తూ. లాయర్ ఆ పేపర్స్ తీసుకుని చూసి, అలాగేనమ్మా, ఎలాగో మీరు కొద్ది రోజులుగా దూరంగానే ఉంటున్నారు కాబట్టి త్వరగానే విడాకులు వచ్చేలా చూస్తాను అని అంటాడు. కోర్టులో విడాకుల కోసం సబ్మిట్ చేసే ముందు ఇంకొకసారి ఆలోచించుకో మిథున, ఎందుకంటే చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఉపయోగం ఉండదు అంటుంది తాన్య. ఇంకా ఆలోచించేది ఏమీ లేదు అని మీరు వెళ్ళి మీ పనిలో ఉండండి లాయర్ గారు అంటుంది మిథున. సరేనమ్మా అంటూ లాయర్ లేచి, వచ్చే నెల ఇదే రోజున మీకు విడాకులు శాంక్షన్ అయ్యేలా చూస్తాను అని చెప్పి లాయర్ వెళ్ళిపోతాడు. అదంతా వర్షాకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. చెప్పినా వినకపోయేసరికి తాన్య బాధగా చూస్తుంటుంది. అన్నయ్య, ఇంకొకసారి నీ భార్యని నా విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పు అని చెప్పి మిథున అక్క నుండి వెళ్ళిపోతుంది. తాన్య బాధపడుతూ, మీరు కూడా అలా సైలెంట్గా ఉంటారేంటి మావయ్య గారు అని అడుగుతుంది రాజశేఖర్ గారిని చూస్తూ. సైలెంట్గా ఉండక ఏం చేయమంటావు తాన్య? బెనర్జీ నేను వియ్యంకులం కావాలనే ఆశ నాది ఇప్పటిది కాదు, మేము చదువుకునే రోజుల నుంచి ఉండేది. మిథున పెళ్ళి వెంకట్తో జరిగింది అన్నప్పుడు అందరికంటే నేనే ఎక్కువ సంతోషించాను. ఇప్పుడు కూడా అందరికంటే నేనే ఎక్కువ బాధపడుతున్నాను. ఇక్కడ బంధం తెగిపోయేది మిథున వెంకట్దే కాదు, నాది బెనర్జీది కూడా శాశ్వతంగా తెగిపోబోతుంది అంటూ రాజశేఖర్ గారు బాధగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కూతురు విడాకులు తీసుకుంటుందంటే తల్లిదండ్రులకి ఎంత నరకంగా ఉంటుందో ఆ నరకాన్ని మేమిప్పుడు అనుభవిస్తున్నాం తాన్యా అని చెప్పి సుచరిత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ కూడా ఏమీ మాట్లాడకుండా తాన్యాను చూసి పైకి వెళ్ళిపోతాడు. తాన్య రూములోకి వచ్చేసరికి గౌతమ్ బాధపడుతూ విండో దగ్గర నిలబడి బయటకు చూస్తుంటే, కాస్త నువ్వైనా మిథునాకి అర్థమయ్యేలా చెప్పు గౌతమ్ అని అంటుంది. ఏం మిగిలి ఉందని చెప్పమంటావు తాన్యా అని అడుగుతాడు తన వైపు చూస్తూ. మిథున వెంకట్ విడిపోతున్నారంటే నాకు నిజంగా బాధగా ఉంది గౌతమ్ అంటూ రిక్వెస్ట్గా మాట్లాడుతుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయటం ఫస్ట్ నాకు ఇష్టం లేకపోయినా తర్వాత మిథున సంతోషంగా ఉండటం చూసి నా చెల్లెలు జీవితం బాగుంది అని నేను కూడా చాలా సంతోషపడ్డాను. కానీ అది మూన్నాళ్ళ ముచ్చటే అవుతుందని తెలిసి ఇప్పుడు బాధపడుతున్నాను. నా చెల్లెలు భవిష్యత్తు కోసం నేను ఎన్ని కలలు కన్నానో నీకు తెలీదు తాన్యా అంటాడు గౌతమ్ చెల్లెల గురించి బాధపడుతూ. ఆ క్షణం గౌతమ్ కళ్ళలో కన్నీళ్లు చూసి తాన్య మౌనం అయిపోతుంది. తాన్య ఫోన్ ద్వారా మరో నెల రోజుల్లో విడాకులు తీసుకోబోతున్నారనే విషయం తెలుసుకున్న మహర్షి అవంతి షాక్ అవుతున్నారు. అవంతి ఫోన్లో కంగారు పడుతూ, ఏంటి తాన్య నువ్వనేది, నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతుంది. నిజమే అక్క, మిథున విడాకుల నోటీస్ పంపిస్తే వెంకట్ కూడా సైన్ చేసి పంపించాడు. మరో నెల రోజుల్లో వాళ్ళకి విడాకులు వస్తాయని లాయర్ చెప్పి వెళ్ళాడు అని అంటుంది బాధపడుతూ. స్పీకర్ ఆన్లో ఉండటం వల్ల మహర్షి కూడా ఆ మాటలు విని కంగారు పడుతూ, మిథునాకి నువ్వే ఏదో విధంగా నచ్చచెప్పి చూడు తాన్యా అని అంటాడు. మిథున నన్ను ఒక శత్రువుని చూస్తున్నట్టుగా చూస్తుంది బావగారు. నా మాట వినే పొజిషన్లో తను లేదు. మిగతా వాళ్ళు తనకు చెప్పే పరిస్థితుల్లోనూ లేరు. మిథున డైవర్స్ అంటే ఇంట్లో అందరూ బాధపడుతున్నారు. కానీ తను బాధపడే దాంట్లో కూడా న్యాయం ఉంది కదా అన్నట్టుగా ఎవరి ఆలోచన ధోరణిలో వాళ్ళు ఉన్నారు. నెల రోజుల్లో విడాకులు వస్తే మిథున ఖచ్చితంగా యూఎస్ వెళ్ళిపోతుంది బావగారు. ఇక అప్పుడు వెంకట్ మిథున కలుస్తారనే ఆశలు పూర్తిగా వదిలేసుకోవడమే అంటుంది తాన్య బాధపడుతూ. అది విని ఇద్దరు బాధపడుతూ ఒకరికొకరు చూసుకుంటున్నారు. సరే అక్క, ఇక ఉంటాను అని చెప్పి తాన్య ఫోన్ పెట్టేసి అటువైపుగా చూసేసరికి ఎదురుగా గౌతమ్ ఉంటాడు. గౌతమ్ తన వైపు కోపంగా చూస్తుంటాడు. తాన్య ఆ కోపాన్ని చూసి, నా వాళ్ళతో నేను ఫోన్ కాల్స్ కూడా మాట్లాడుకోవద్దని కండిషన్ పెడితే నేను తట్టుకోలేను గౌతమ్ అని అంటుంది. ఇక్కడ నీకు ఎవ్వరూ ఏ కండిషన్స్ పెట్టడం లేదు. ఒక మిథున విషయంలో తప్ప మిగతా విషయాలన్నిటిలోనూ నీకు ఫ్రీడమ్ ఉంది. నీ భార్యకి నువ్వైనా చెప్పుకో అన్నయ్య అని నా చెల్లెలు నీ ముందే చెప్పింది. సో తన విషయంలో నువ్వు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. ఇది రిక్వెస్ట్ అనుకుంటావో, ఆర్డర్ అనుకుంటావో, హెచ్చరింపు అనుకుంటావో ఇక నీ ఇష్టం అని అంటాడు. నేను మిథున గురించి ఏది మాట్లాడినా అది తన మంచికే గౌతమ్ అంటూ తాన్య గౌతమ్కి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తుంటుంది. మీ బావగారి కారణంగానే నా చెల్లెల జీవితం సర్వనాశనం అయిపోయింది అంటే నువ్వు దానికి ఒప్పుకోవు. మీ బావగారిని వెనకేసుకుని వస్తావు. మా నిద్దరి మధ్య మిథున టాపిక్ వస్తే మన మధ్య ఇంకా దూరం పెరుగుతుందనే విషయాన్ని గ్రహిస్తే మంచిది.
మీ బావగారు అనేదేంటి? అప్పుడు నేను చూసిన జగన్ సంబంధం మంచిది కాదు, అందుకని వాళ్ళిద్దరినీ అలా కలిపాను అన్నాడు కదా. ఈ నెల రోజుల్లో ఆ జగన్ దుర్మార్గుడు అని, అందుకే ఆ సంబంధం తప్పించడానికే అలా చేశాను అని మిథునాని నమ్మించమను. మీ బావ చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదని మిథునాని నమ్మించగలిగితే మిథునాకి తన సంసారం గురించి మనం నచ్చ చెప్పడం కాదు, తనే తన భర్తను వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది అని కాస్త సీరియస్గా చెప్పి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మా బావగారికి ఇన్ని రోజులకు కూడా దొరకని ఆ దుర్మార్గుడు ఈ నెల రోజుల్లో ఎలా దొరుకుతాడు అని తాన్య బాధగా అనుకుంటుంది. మహర్షి అవంతి కూడా మిథున వెంకట్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ నెల రోజుల్లో ఏదైనా అద్భుతం జరిగి వాళ్ళిద్దరు కలిస్తే బాగుండు మహర్షి గారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ జగన్ గురించి చేతులెత్తేశారు అవంతి అంటాడు మహర్షి. అది విని అవంతి ఇంకా కంగారు పడుతుంది. వెంకట్ రెడీ అయి బయటకొస్తాడు. అక్కడే ఉన్న బెనర్జీ గారు అది చూసి, ఎక్కడికి బయలుదేరా వెంకట్ అని అడుగుతాడు. మహర్షి సార్ కంపెనీలో జాబ్ చేయలేం కాబట్టి ఇంకా ఎక్కడైనా ఉద్యోగం చూసుకోవాలి కదా నాన్న అంటాడు వెంకట్. ఎక్కడో అవసరం లేదు, మా కంపెనీలోనే నువ్వు జాయిన్ అవ్వాలి అంటూ ప్రమోద్ అక్కడికి వస్తాడు. మీరా ఈ మధ్య కనిపించడం లేదేంటి అని అడిగాడు వెంకట్ జీవం లేని చిన్న స్మైల్ ఇస్తూ. నేను ఆ దేశానికి ఈ దేశానికి తిరుగుతుంటాను కదా, కొన్ని రోజులుగా నేను ఇక్కడ లేనులే, అబ్రాడ్ వెళ్ళొచ్చాను. ఇక్కడ జరిగినవన్నీ రాత్రి తెలుసుకున్నాను. నువ్వు ఎక్కడో బయట జాబ్ చేయడానికి వీల్లేదు, నీలాంటి టాలెంట్ పర్సన్ని నేను వదులుకోను అంటాడు ప్రమోద్. అది ప్రమోద్, నేనేదో కొన్నాళ్ళ వరకే జాబ్ చూసుకోవాలనుకుంటున్నాను. ఎప్పటికైనా నేను మళ్ళీ మహర్షి సార్ కంపెనీలోనే జాబ్ చేసే అభిప్రాయంతో ఉన్నాను అంటాడు వెంకట్. అదే అభిప్రాయంతో ఉండు, నీ అభిప్రాయాన్ని నేనేమీ కాదనను అంటాడు ప్రమోద్. వెంకట్ ఆలోచిస్తుంటే బెనర్జీ గారు లేచి, ఇంకా ఎందుకు వెంకట్ ఆలోచిస్తున్నావు, వెళ్ళి ప్రమోద్ కంపెనీలో జాయిన్ అవ్వు అని అంటాడు. మరి మీరు నానా అంటాడు వెంకట్ బాధపడుతూ. ఒక్క మహర్షి దగ్గర తప్ప ఇక నేను ఎక్కడా జాబ్ చేయలేను అంటూ బాధపడుతూ చెప్పి, నువ్వెళ్ళి నీ జాబ్ చూసుకో అంటూ మాట్లాడి ప్రమోద్తో వెంకట్ని పంపిస్తాడు.
తులసి అక్కడికి వచ్చి, మీరెంత బాధపడుతున్నారో అక్కడ మహర్షి కూడా మిమ్మల్ని తలుచుకొని అంతే బాధపడుతుండాలండి అని అంటుంది. బాధపడకుండా ఎలా ఉంటాడు? మహర్షి నా దగ్గరికి వచ్చిన రోజు నుంచి నేను మహర్షిని చూడని రోజంటూ లేదేమో అంటూ బాధగా చెప్తాడు బెనర్జీ గారు. అదే సమయంలో మహర్షి క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. శంకర్ మహర్షితో ఫైల్స్ మీద సైన్ పెట్టించుకుంటూ ఎదురుగా నిలబడి ఉంటాడు. జాన్వి కూడా అక్కడికి వచ్చి, ఈ అకౌంట్ ఫైల్ చూడాలి సార్ అంటూ మహర్షి ముందు పెడుతుంది. ఆ ఫైల్ బెనర్జీ గారికి ఇవ్వు అంటూ తొందరలో ఆ పేరు చెప్తాడు. మహర్షి నోటి వెంట ఆ పేరు రాగానే జాన్వి, శంకర్ ఒకరికొకరు చూసుకుంటారు. మహర్షికి క్షణంలో ఏమన్నాడో అర్థమై, సారీ, ఆ ఫైల్స్ నేను తర్వాత చూస్తానులే జాన్వి, అక్కడ పెట్టు అని అంటాడు. వాళ్ళిద్దరి అనుబంధం జాన్వికి రోజూ చూసే అలవాటే కాబట్టి మహర్షిని చూసి బాధపడుతూ సరే సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది. ఈ ఫైల్స్ కూడా తర్వాత చూస్తానులే శంకర్, నువ్వు కూడా వెళ్ళు అంటాడు మహర్షి. ఓకే సార్ అని చెప్పి శంకర్ కూడా వెళ్ళిపోతాడు. బెనర్జీ గారి లేని లోటు మహర్షికి బాగా అర్థమై బాధపడుతూ కుర్చీల నుంచి లేచి ఆ క్యాబిన్ నుంచి బయటకొచ్చి బెనర్జీ గారు ఉన్న క్యాబిన్ వైపు చూస్తాడు. అడుగులు అటువైపుగా పడి బెనర్జీ క్యాబిన్లోకి డోర్ తీసుకుని వస్తాడు. రా మహర్షి కూర్చో అంటూ బెనర్జీ గారు కుర్చీలో కూర్చొని మహర్షితో మాట్లాడుతున్నట్టుగా మహర్షికి అనిపిస్తూ ఉంటుంది. ఖాళీ చైర్ చూడగానే మహర్షి కళ్ళలో కన్నీటి చెమ్మ వచ్చి చేరుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వెంకట్ మిథునాన్ని కలపడానికి మహర్షికి ఏదైనా దారి దొరుకుతుందా? నెల రోజుల్లో విడిపోవాల్సిన వెంకట్ మిథున కలిసే అవకాశం ఉంటుందా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.